Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము కాగా, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి ఒక్కరూ వారి జీవితంలో, వారి కుటుంబంలో ఎన్నో రకాల ఇబ్బందులను, బాధలను, కొరతలను కలిగి ఉంటున్నారు. ముఖ్యమైన బాధ ఏంటంటే ఆర్థికంగా నలిగిపోవడం, చేసే పనిలో వృద్ధి లేక, వ్యాపారంలో ఫలింపు రాక రకరకాల నష్టాలను ఎదుర్కొంటూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న వారు ఎంతో మంది కదండి. కుటుంబంలో ఎన్నో కొరతలు, పిల్లల్ని చదివించలేక, వారి ఫీజులు కట్టలేక, కుటుంబ పోషణ కష్టమయ్యి ఉండడానికి సరైన గృహం లేక, వస్త్రాలు లేక ఆకలితో అలమటించేవారు, రకరకాల బాధల మధ్య నలిగిపోతున్న వారికి దేవుడు ఈ దినమున చెబుతున్న మాట, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చుతానంటున్నాడు. ఎలా అంటే దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో. అవునండి, మన దేవుడు గొప్ప ఐశ్వర్యం గలవాడు, ధన సమృద్ధి కలిగినవాడు, మన కాపరిగా ఉంటూ మన కొదువలను తీర్చేవాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని భక్తుడంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏ మేలుయు కొదువయ్యుండదని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయం భక్తి కలిగి ఉండి ఆయన కాపరత్వంలో ఆ దేవుని అధికారం క్రింద దీనత్వం కలిగి జీవిస్తే దేవుడు మన అక్కరలు కొరతలు తీరుస్తాడు. లేమి అనేదే మన జీవితంలో ఉండదండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో దాసత్వం నుండి, ఐగుప్తు ప్రజల బానిసత్వం నుండి రక్షించి విడిపించాడు. ఆ ప్రజలందరూ గొప్ప విడుదల పొందుకొని అరణ్య మార్గం గుండా మోషే నాయకత్వంలో వెళ్తున్నారు. గమ్యం తెలియదు, ఎటు వెళ్లాలో అర్థం కాదు, నిలువ నీడలేదు, వారి వద్ద ఆహార పదార్థాలు లేవు, ఏమీ సమకూర్చుకోలేరు. ఆ అరణ్యంలో తినడానికి త్రాగడానికి లేని స్థితిలో ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజలను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆకాశం నుండి మన్నాను కురిపించి వారి ఆకలిని తీర్చాడు. బండ నుండి నీటిని అందించాడు. ఇలా ఆ దేవుడు తన ప్రజలను పోషించి రక్షించి వారి అక్కరలను తీర్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ అక్కరలు, నీ కొరతలు, బాధలు, కష్టాలు తీర్చేదెవరని బాధపడుతున్నావా?
నీకు ఆర్థిక సహాయం ఎవరు చేస్తారని వారి విషయమై ఎదురు చూస్తున్నావా? ఉద్యోగం లేక బాధపడుతున్నావా? చేసే పనిలో వృద్ధి లేక కలత చెందుతున్నావా? అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నావా? నీ కుటుంబ పరిస్థితులు నిన్ను దుఃఖానికి గురిచేస్తున్నాయా? నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా నిన్ను మోసం చేస్తున్నారని బాధపడుతున్నావా? నువ్వు చేసే పనిలో నీకున్న జ్ఞానం సరిపోక, నువ్వనుకున్న టార్గెట్ రీచ్ అవ్వక అధికారులతో బాధించబడుతున్నావా? ఈనాడు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత ప్రయాసపడినా అభివృద్ధిని చూడలేకపోతున్నావా? ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలని పరిస్థితులా? పిల్లలు ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్నావా? వారి అక్కరలు తీర్చలేకపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెబుతూ పోతే ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనేవారు, అనేక బాధలతో కృంగిపోయేవారు ఎంతో మంది ఉంటున్నారు కదా. అయితే ఈనాడు మనకున్న బాధలన్నీ, మన అక్కరలన్నీ తీర్చబడాలంటే మన శక్తి, మన తెలివి, మనకున్న బలం సరిపోదండి. మనుషులు కూడా మనకేమీ చెయ్యలేరు. కేవలం మనల్ని నిర్మించిన దేవుడు మాత్రమే మన ఎడల ఏదైనా చేస్తాడు. ఆ దేవుడు గొప్ప ఐశ్వర్యం గలవాడు గనుక నిన్ను నన్ను భౌతికంగా ఐశ్వర్యవంతుల్ని చేస్తాడు, ఆత్మీయంగా ఐశ్వర్యవంతులనుగా దీవించుతాడు. అయితే మనం యథార్థంగా భయభక్తులతో దేవునిని సేవించాలి. నిత్యము ఆయనకు ప్రార్థించాలి. ఆయనను మాత్రమే ఆశ్రయించే వారిమిగా ఉండాలండి. అప్పుడే సర్వ సమృద్ధిలోనికి మనల్ని నడిపిస్తాడు ఆ దేవుడు. మరి ముఖ్యంగా ఈ లోకంలో ఉండే అస్థిరమైన ధనమునందు నమ్మకముంచక, దానికోసం ప్రాకులాడక, సమస్తము మనకు దయచేసే దేవుని యందు నమ్మకముంచి బ్రతుకుదాము. పరలోకంలో ఐశ్వర్యాన్ని కలిగి ఉండుటకు మనం ప్రయాసపడదామండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి దేవునికి మాత్రమే ప్రథమ స్థానమిద్దాము. మన సమయంలో, మన సంపాదనలో ఆయనకు 10వ భాగమిచ్చి ఆయనను ఘనపరచుదాము. దేవుడు కూడా మనకు రెట్టింపుగా దయచేస్తాడండి. మనల్ని కూడా ఎంతో ఘనపరచుతాడు. కాబట్టి అక్కరలున్నాయని, బాధలు ఎదురవుతున్నాయని, కష్టాలున్నాయని బాధపడిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, అనేకుల వద్ద చెయ్యి చాపకుండా నీకు సహాయం చేసే నీ దేవుని వైపు చూడు. నీ ప్రతి పరిస్థితిని ఆ దేవునికి చెప్పు, ఆయనకే మొరపెట్టు. తప్పకుండా దేవుడు నీ ప్రార్థనలు ఆలకిస్తాడు, నీ అక్కరలు కొరతలు తీరుస్తాడు, నీకు సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ఈనాడు నీ జీవితంలో ఏదైనా చేసే శక్తి కేవలం నీ దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి అంత శక్తి గల దేవుని మీద నువ్వు ఆధారపడితే తప్పకుండా నీ జీవితంలో గొప్ప మేళ్ళు, ఉపకారములను పొందుకుంటావు, అత్యధికంగా ఆశీర్వదించబడతావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడు విన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను కాపాడినారు, రక్షించినారు, సజీవులనుగా చేరి ఈ దినమును చూచే కృపనిచ్చారు అయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకిచ్చారు తండ్రి. అలాగే మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మీరు ఐశ్వర్యవంతుడవు కనుక క్రీస్తు యేసునందు మహిమలో మా ప్రతి అవసరమును తీర్చే దేవుడోగా, మా అక్కరలు కొరతలు తీర్చే తండ్రివిగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో ఎన్నో కొరతల మధ్య, ఎన్నో అక్కరలు అవసరతల మధ్య, కొదువుల మధ్య జీవించినాము తండ్రి. ఎంతో లేమిడి బ్రతుకును బ్రతికాము దేవా. అయ్యా, మా స్థితిని ఎరిగినారు దేవా. మాకు సహాయం చెయ్యాలని మా విషయమై పట్టింపు కలిగిన దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ఆత్మీయంగా ఐశ్వర్యవంతులను చెయ్యండి దేవా. భౌతికంగా కూడా ఐశ్వర్యవంతులను చెయ్యండి. మా ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి దేవా. మీరే మాకు తోడయ్యుండి సర్వ సమృద్ధిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జీవము గల దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా. మీకే మొరుపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే అద్భుతకరుడవని, మీరు మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవని మీ మీదనే ఆశ కలిగి ఉంటుండగా, మీ మీదనే నమ్మకముంచి మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మనందరినీ మీరు కనికరించండి దేవా. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటిలో మీరే మాకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని అనుగ్రహించండి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ప్రతి అంధకార క్రియల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సాతాను బంధకాల నుండి విడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి నిత్యము వారిని మీ కనుపాప వలె రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. మీ గొప్ప క్షేమాన్ని, భద్రతను ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధ, వారి కష్టం, వారి దిగులు సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ రక్షించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా దేశ ప్రజలందరినీ మీరు కాపాడండి దేవా. ప్రపంచంలో ఉన్న నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ ప్రజలందరికీ సమాధానం, సంతోషం, నెమ్మదిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులను మీరు దీవించండి. వారి కుటుంబాలను మీరు హెచ్చించండి, అభివృద్ధి పరచండి. బిడ్డలు చేసే సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. భయాల నుండి కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున బిడ్డల్ని మీరు దీవించండి. వారి మధ్య ఉండే మనస్పర్ధలు, కలహాలు తొలగించండి. విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. ఎవరైతే విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. దూరంగా జీవిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త లేని భార్యలను, భార్య లేని భర్తల్ని మీరు దీవించండి. కుటుంబాన్ని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చండి. బిడ్డల్ని మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడేలాగున సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, హృదయాన్ని అనుగ్రహించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి. చిన్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున బిడ్డలు ఎన్నో రకాల పనులు చెయ్యాలని ఆలోచిస్తుండగా, ప్రయత్నిస్తుండగా, రకరకాల పనుల కొరకు వెళ్తుండగా మీరే వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని, బలాన్ని, విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డలందరినీ మీరు రక్షించండి. సహోద్యోగుల వేధింపుల నుండి కాపాడండి. అధికారుల ద్వేషాల నుండి, పని ఒత్తిడి నుండి నీ బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వని అధికారుల మనసులను కూడా మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం, పెండింగ్లో ఉన్న జీతాల కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. సకాలంలో బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, వారి విశ్వాసానికి తగినట్లుగా మీరే వారి యెడల అద్భుతాలను జరిగించండి దేవా. ఈ దినమున స్కూల్స్కి వెళ్తున్న చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాలేజీకి, యూనివర్సిటీలకి, ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి. వారి చుట్టూ మీ కంచెనుంచండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. రకరకాల ఉద్యోగాల ప్రయత్నాలు చేసినప్పటికీ ఎక్కడ ఎలాంటి జాబు పొందుకోక బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు దృష్టించండి దేవా. వారి పట్ల మీరు మేలు చేయండి దేవా. బిడ్డలకు కావలసిన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున వారిని కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దెంటి కోసం ప్రయత్నిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తక్కువ రెంటులో మంచి ఇల్లు అద్దెకు దొరికేలాగున మీరే సహాయం చెయ్యండి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున అయ్యా సంబంధం కొరకు వెళ్తుండగా మీ చిత్తమైతే దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. అబార్షన్ అయి బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మరలా బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు కేసులతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భూమి గొడవలతో బాధపడుతున్న వారికి మీరు న్యాయం చెయ్యండి దేవా. ఇండ్లను, వారి భూములను, ఆస్తులను, ప్రాపర్టీస్ ని ఎవరు ఆక్రమించారని బిడ్డలు బాధపడుచున్నారో మీరే వారి పక్షమున పోరాడండి దేవా. వారికి సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరి పట్ల న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, విధవరాళ్ల పక్షాన న్యాయం జరిగించండి. గొప్ప కార్యాన్ని చెయ్యండి దేవా. భార్యలని భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చెయ్యండి. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ రెక్కల చాటున భద్రపరచమని, నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నాయనా ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు తడబడకుండా, భయపడకుండా చక్కగా సమాధానం చెప్పేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి, భద్రపరచండి దేవా. రాసే హస్తాల్ని మీరే బలపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞానం లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎంత చదివినా గుర్తుండడం లేదని బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలు ఎలా చదవాలో, ఏ విధంగా చదవాలో, చదివినవి ఎలా గుర్తుంచుకోవాలో ప్రతిదీ మీరే వారికి తెలియజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, చీకటి బంధకాల మధ్య ఉన్న వారికి మీరు జ్ఞాపకం చేసుకోండి. పాప బంధకాలలో చిక్కుకున్న వారిని మీరు విడిపించండి దేవా. నీ బిడ్డలందరినీ సంపూర్ణంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అప్పులలో కూరుకుపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. ఆర్థిక సమస్యలతో బాధపడే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరూ ప్రార్థిస్తుండగా మీరే వారి ప్రార్థనలు ఆలకించండి దేవా. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి. నొప్పులతో గాయాలతో బిడ్డలు ఎంతో బాధించబడుతుండగా మీరే వారిని ఓదార్చండి దేవా, ఆదరించండి తండ్రి. నొప్పుల నుండి గాయాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి. ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని కుటుంబ సభ్యుల్ని మీరు రక్షించండి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించమని, బిడ్డలందరూ మీకు మొరపెడుతుండగా మీరే వారి మొరలను ఆలకించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.